భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను నల్గొండ పట్టణంలో పలు ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించుకున్నారు. ఆయన విగ్రహాలతో పాటు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
అలాగే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ జిల్లా కేంద్రంలోని మర్రిగూడ బైపాస్ వద్ద గల బుద్ధా గార్డెన్స్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంతో పాటు చిత్రపటానికి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే సమాజంలో ప్రతి ఒక్కరూ హక్కులు, బాధ్యతలను పొందడంతో పాటు పదవులను సైతం పొందగలుగుతున్నారని చెప్పారు. అంబేద్కర్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ బొజ్జ శంకరయ్య, కమిటీ అధ్యక్షుడు కత్తుల సహదేవ్, బొజ్జ వెంకన్న, ప్రధాన కార్యదర్శి బొజ్జ నాగయ్య, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘం మాజీ అధ్యక్షుడు బొజ్జ గోపి, మాజీ కౌన్సిలర్ గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, కౌన్సిలర్ జేరిపోతుల భాస్కర్ గౌడ్, నాగిరెడ్డి, బీపంగి యాదయ్య, బొజ్జ ఖతర్నాక్, బొజ్జ చిట్టిబాబు, బొజ్జ దేవయ్య, అన్నిమల్ల నరహరి, కొప్పోలు వెంకన్న, కొప్పోలు సైదులు, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు డాక్టర్ కిరణ్ కుమార్, దొడ్డి రమేష్, గురుజ వెంకన్న గౌడ్, బీపంగి యాదయ్య, శంకర్, కృష్ణ, లింగయ్య, శ్రీను, ఎల్లేష్, నరసింహ స్వామి, శ్రీకాంత్, బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘాల నాయకులు వలిగొండ కృష్ణ, బుర్ర యాదయ్య, జేరిపోతుల శంకర్, లక్ష్మీనారాయణ, నిదానంపల్లి సాయి, జేరిపోతుల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన మర్రిగూడెం బుద్ధ భవ- బుద్ధ గార్డెన్లో ఘనంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా కలెక్టరు, ఎస్పీ గారు మరియు నల్గొండ టౌన్ ప్రెసిడెంట్ గుమ్మల మోహన్ రెడ్డి గారు, మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, వైస్ చైర్మన్ అబ్బగోరు రమేష్ గారితో పాటు మా యొక్క అధ్యక్షుని ఆధ్వర్యంలో, కత్తుల సహదేవ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈ యొక్కసారి ఘనంగా జరగడం, ఘనంగా నివాళులు అర్పించ అది జయంతి జరగడం జరిగింది.
నల్లగొండ జిల్లా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ జేసీ గారు, గౌరవ పట్టణాధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, ఆ, ఉప వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరూ కలిసి ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఈ బొమ్మలు నెల నెలకొల్పి ఇప్పటి వరకు అంచెలంచెలుగా డెవలప్ అవుతూ మా విగ్రహాలకు చాలా అభివృద్ధిగా సహ- సహకరిస్తున్నటువంటి మా గ్రామ ప్రజలకు, యువకులకు అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మర్రిగూడెం బైపాస్ అద్దంకి బైపాస్ జంక్షన్లో బుద్ధా గార్డెన్లో ఘనంగా వారికి జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ త్రిపాఠి గారు, ఎస్పీ గారు ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ బొజ్జ శంకర్, అదేవిధంగా మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా గుమ్ల మోహన్ రెడ్డి గారు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ కార్యదర్శి మా కార్యదర్శి బొజ్జ నాగయ్య గారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరగటం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నల్గొండ పట్టణ పరిధిలోని గంధంవారిగూడెంలో గల ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో న్యాయ విజ్ఞాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి విచ్చేసిన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి బండి దీప్తి మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపకల్పనలో అంబేద్కర్ చేసిన కృషిని కొనియాడారు. రాజ్యాంగ ఫలాలు సామాన్యులకు అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయడమే బిఆర్ అంబేద్కర్కు మనమిచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. పౌరులు చట్టాలపై అవగాహన కలిగి ఉండడం ఎంతో అవసరమని చెప్పారు. న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అందిస్తున్న ఉచిత న్యాయ సహాయ కార్యక్రమాలను ఈ సందర్భంగా ఆమె విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal doctor Lalitha, chief legal aid defence counsel Nimmala Bhimarjun Reddy, para legal volunteer Srikanth, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఎస్సీ వర్గీకరణ సోమవారం నుండి అమలులోకి వచ్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డి జీవో కాపీలు జారీ చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ చట్టం రూపం దాల్చిన సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు, ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్ మాదిగతో పాటు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జ దేవయ్యను బుద్ధా గార్డెన్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బుద్ధా గార్డెన్ పరిరక్షణ కమిటీ నాయకులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగిన ఎంఆర్పీఎస్ ఉద్యమంలో ఎంతో మంది ఎదిగి తమ వ్యక్తిగత స్వార్థంతో ఉద్యమాన్ని మధ్యలోనే వదిలేసి నీరుగార్చిన సందర్భంలో ఉద్యమానికి సరైన నాయకుడు లేక ఎంఆర్పీఎస్ కింది స్థాయి కార్యకర్తలు ఇబ్బంది పడుతున్న తరుణంలో ఎంఆర్పీఎస్ నాయకుడు మందకృష్ణ అడుగుజాడలలో నడిచి బకరం శ్రీనివాస్, బొజ్జ దేవయ్యలు జిల్లాలో ఉద్యమాన్ని ముందుకు నడిపించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ బొజ్జ శంకరయ్య, కమిటీ అధ్యక్షుడు కత్తుల సహదేవ్, బొజ్జ వెంకన్న, ప్రధాన కార్యదర్శి బొజ్జ నాగయ్య, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘం మాజీ అధ్యక్షుడు బొజ్జగోపి, మాజీ కౌన్సిలర్ గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, కౌన్సిలర్ జేరిపోతుల భాస్కర్ గౌడ్, నాగిరెడ్డి, బీపంగి యాదయ్య, బొజ్జ ఖతర్నాక్, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు డాక్టర్ కిరణ్ కుమార్, దొడ్డి రమేష్, గురుజ వెంకన్నగౌడ్, బీపంగి యాదయ్య, శంకర్, కృష్ణ, లింగయ్య, శ్రీను, ఎల్లేష్, నరసింహ, స్వామి, శ్రీకాంత్ మరియు బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.